శ్రీ గురుభ్యో నమః. మనం లలితా సహస్రనామాల్లో 71వ శ్లోకం ఉంది కదండి. రాజరాజార్జిత రాజ్ఞి రమ్య రాజీవలోచన రంజని రమణి రస్య రణత్కింకిణి మేఖల. ఇందులో రాజరాజార్జిత అనే నామం అంటే 305వ నామం అవుతుంది. రాజరాజార్జిత అంటే అర్థం ఏంటి? రాజులకు రాజులైన వారి చేత అర్చింపబడినది. అంటే రాజులకే రాజైన వారి చేత అర్చింపబడినది. అలా ఎంతమంది ఉన్నారు? కుబేరుడు, చంద్రుడు, ఇలా వీళ్ళందరూ కూడా రాజులకి రాజులు, వాళ్ళ చేత అర్చించబడిన తల్లి అని. అంటే ఇప్పుడు ఇంతకీ రాజాదిరాజు అని ఎవరిని అంటారు? రాజాదిరాజు అంటే ఎవరు అంటే మనకి ఇందులో కూడా వస్తుంది, మంత్రపుష్పంలో కూడా చెప్పుకుంటూ ఉంటాం కదా మనం. రాజాది రాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహి సమే కామాంకామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు అని చెప్పి చెప్పుకుంటాం కదా. ఆయన ఎవరు? వైశ్రవణుడు అంటే మన పురాణాల ప్రకారం కృతయుగంలో పులస్త్యుడు అనే బ్రహ్మర్షికి తృణబిందుడు అనే మరొక మహర్షి కూతురైన ఇలబిలకు వివాహమై వారికి ఒక కొడుకు పుట్టాడు. ఆయనే నవనిధులకు అధిపతి అయినటువంటి కుబేరుడు. ఇతని నగరం కైలాసానికి సమీపంలో ఉన్న అలకాపురి. ఈయన ఉత్తర దిక్కుకు దిక్పాలకుడు. దిక్కులలో ఉత్తమ దిక్కు ఉత్తర దిక్కు అంటారు. అటువంటి ఉత్తమ దిక్కుకి దిక్పాలకుడు కుబేరుడు. కుబేరునికి ధనదుడు, ధనాధిపతి, యక్షరాజు, రాక్షసాధిపతి, ఐలబిలుడు, భూతేశుడు, గుహ్యకాధిపతి, మయురాజు, నరరాజు, గుహ్యాధిపుడు, ఇలా అనేకమైనటువంటి పేర్లున్నాయి. కుత్సితం బేరం శరీరం యస్య సహ కుబేరం అన్నారు. అంటే బేరం అంటే ఇక్కడ శరీరం అని అర్థం. కుబేరుడు అంటే అవలక్షణములతో కూడిన శరీరం కలవాడు అని అర్థం. కుబేరుడు పొట్టిగా బాణకడుపుతో 3 కాళ్ళు, ఒక కన్ను, 8 దంతాలతో ఉంటాడు అని మనకి పురాణాలు చెప్తున్నాయి. విష్ణు ధర్మోత్తర పురాణం ప్రకారం కుబేరుడు రత్నగర్భుడు. బంగారు వస్త్రాలతో మణులు పొదగబడిన ఆభరణాలతో మీసం గడ్డం కలిగి దంతాలు బయటకు వచ్చి తల ఎడమ వైపుకు వాలి ఉంటుంది. అదే శివపురాణం ప్రకారం పులస్త్య మహర్షి మానిని అనే దంపతులు దంపతులకి కలిగిన కొడుకు పేరు విశ్రవుడు. అంటే విశ్రవుడు అంటే అర్థమేంటి? వేదాధ్యయనమును విన్నవాడు అని అర్థం. విశ్రవుని విశ్వబ్రహ్మ, విశ్రవ బ్రహ్మ అని కూడా అంటారు. ఈయన ఈ విశ్రవుడు జ్ఞానం, శక్తి విషయాలలో తండ్రితో సమానుడై నిత్యం తపస్సులో ఉండేవాడు. ఈ విశ్రవునికి యుక్త వయసు వచ్చాక భరద్వాజ మహర్షి కూతురైనటువంటి దేవవర్ణితో పెళ్లి జరిగింది. వీళ్ళిద్దరికీ పుట్టినవాడు వైశ్రవణుడు. ఇతనే కుబేరుడు. ఇతని భార్య పేరు చార్వి. కుబేరుడు చిన్నతనం నుంచి శివభక్తి తత్పరుడు. ఇతను పరమేశ్వరుని గురించి తపస్సు చేయగా ఆయన ప్రత్యక్షమై కుబేరునికి లోకపాలకునిగా, ధనాధ్యక్షునిగా ఉండే వరమిచ్చి అంతర్ధానమయ్యాడు. ఆ తర్వాత తాను ఎక్కడుండాలో తెలియక కుబేరుడు బ్రహ్మను గూర్చి తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై కుబేరునికి శంఖనిధి, పద్మనిధి, పుష్పక విమానం వీటినిచ్చి త్రికూట పర్వతంపై సముద్ర మధ్య భాగంలో ఉన్నటువంటి లంకాపట్నంలో ఉండు. పూర్వం ఈ నగరంలో రాక్షసులు ఉండేవారు. విష్ణు భయంతో ఇప్పుడు వాళ్ళంతా పాతాళానికి పారిపోయారు. కనుక నువ్వు అక్కడ ఉండు అని చెప్పి బ్రహ్మగారు కుబేరునికి చెప్పి అదృశ్యమైపోయారు. అలాంటి రాక్షసుల నగరానికి అంటే లంకకు రాజైనటువంటి కుబేరుడు రాక్షసాధిపతి అయ్యాడు. పాతాళ రాజైనటువంటి సుమాలి కూతురు కైకసి. ఆ కైకసి ఎవరు? విశ్రవ బ్రహ్మకు రెండవ భార్య. మొదటి భార్య కుబేరుని తల్లి, రెండవ భార్య రావణాసురుడి తల్లి అన్నమాట. రావణ కుంభకర్ణ విభీషణాదులకు ఆ కైకసి జన్మనిచ్చింది. ఈ విధంగా ఈ ముగ్గురు కుబేరుడికి సోదరులయ్యారు. కుబేరుని యొక్క భోగభాగ్యాలు చూసినటువంటి రావణాసురుడు శరీర బలంలో తనకన్నా తక్కువ వాడైన కుబేరునిపై దండెత్తి అతన్ని తరిమేసి లంకను, పుష్పక విమానాన్ని స్వాధీనం చేసుకున్నాడు. కుబేరుడు కాశీ చేరుకుని పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కోసం తపస్సు చేశాడు. సదాశివుడు ప్రత్యక్షమై లంకా నగరాన్ని మించిన దివ్యభవనాలు, అపురూపమైనటువంటి చైత్రరథం అనే ఉద్యానవనంలో నవనిధులు, మణిమాణిక్యాలతో నిండి సకల ఐశ్వర్యాలతో కూడినటువంటి అలకాపురం అనే పట్టణాన్ని నిర్మించి కుబేరునికి ఇచ్చాడు పరమేశ్వరుడు. ఇక ఇక్కడే ఉండి యక్ష గంధర్వ మయులకు గుహ్యులకు రాజువై ఉండమని వరమిచ్చాడు. ఈ విధంగా వీళ్ళందరికీ రాజయ్యాడు కుబేరుడు. ధనదుడవై ఉత్తర దిక్పాలకునిగా తనకు ప్రియమిత్రునిగా వర్ధిల్లమని చెప్పి, అంటే ఈశ్వరునికి ప్రియమిత్రుడు కుబేరుడు, కుబేరునికి మంచి రూపాన్ని ప్రసాదించి శివుడు అంతర్ధానమయ్యాడు.
మణిమాణిక్యాలు సంపదలతో నిండి కల్పవృక్షం నుండి వీచే చల్లని గాలిని, సుగంధ సువాసనను ఆస్వాదిస్తూ గంధర్వకాంతల గానానికి అనుగుణంగా రంభ, చిత్రసేన, మిశ్రకౌశి, మేనక, ఊర్వశి, సహజన్య, సౌరభేయి, బుల్బుద, లత వంటి అప్సరసల నాట్యాలను చూసి ఆనందిస్తూ మణిభద్రుడు, గంధకుడు, గజకర్ణుడు, హేమనేత్రుడు, హరికాక్షుడు, విరూపాక్షుడు అనే అనుచరులు, వీళ్ళందరూ సేవకుల అనుచరుల యొక్క పేర్లు, వీళ్ళందరి యొక్క సేవలు అందుకుంటూ సుఖంగా ఉన్నాడు కుబేరుడు. ఇటువంటి కుబేరుని నగర శోభ గురించి నారదుడు ధర్మరాజుకి చెప్పినట్లు మనకి మహాభారతంలో కూడా కనిపిస్తుంది. కుబేరునికి ఏకాకి పింగళుడు అనే మరో పేరు కూడా ఉంది. ఇది ఎలా వచ్చింది అంటే, ఒకసారి పార్వతీదేవి శివుని ఎడమ తొడమై కూర్చుని ఉండటం కుబేరుడు అసూయతో చూశాట. అది చూసి పార్వతీదేవి అతన్ని కుబేరుడవు అవ్వు అని శపించిందట. అంటే కు అంటే చెడు, చెడు దృష్టితో చూశాడు కాబట్టి ఇతని కన్ను కామెర్ల రోగికి వలె పచ్చగా మారిపోయింది. అంటే పింగళాక్షుడైపోయాడు. కుబేరు, బేరం అంటే శరీరం అని ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. కుబేరం అంటే అవయవాలు సరిగా లేనటువంటి శరీరము అని చెప్పనమాట అర్థం. ఆ విధంగా కన్ను కూడా పోయింది. దాంతో అతను పింగళాక్షుడు అయిపోయాడు. అంటే ఇతనికి ఏకపింగహ అనే పేరుంది. ఇది మనకి కాశీఖండంలో ఏమని చెప్తున్నారు? కుబేరోభవనామ్నాత్వం మమ రూపేర్ష్య యాసుత అని ఇతనిని పార్వతీదేవి శపించినట్లు ఉంది. కుబేరుడు అన్నది శాపం వల్ల వచ్చిన పేరే కానీ అసలు పేరు వైశ్రవణుడు. అందుకే మనకి మంత్రపుష్పంలో కుబేరాయ వైశ్రవణాయ అని వస్తుంది. కుబేరుని భార్య పేరు చిత్రరేఖ. అయితే ఈమె పేరు భద్ర అని మనకి మహాభారతం ఆది పర్వంలో చెప్పారు. ఈ దంపతులకు పాంచాలికుడు, మణిగ్రీవుడు, నలకూబరుడు అనే కొడుకులు, మీనాక్షి అనే పేరు కలిగినటువంటి కూతురు ఉన్నారు. ఈ మణిగ్రీవుడు, నలకూబరుడు ఎవరు? నారదుని శాపం వలన రెండు మద్ది చెట్లుగా మారి పక్కపక్కనే ఉండి ద్వాపర యుగంలో బాలకృష్ణుడు ఈ రెండు చెట్ల మధ్యలో నుండి తన తల్లి తనను కట్టేసిన రోల్తో సహా దాన్ని ఈడ్చుకుంటూ వెళ్ళి ఆ రెండు చెట్లను కూల్చి వాళ్ళిద్దరికీ శాప విమోచనం కలుగ చేసినటువంటి కథ అందరికీ తెలిసిందే. ఈ విధంగా వాళ్ళిద్దరూ కుబేరుని యొక్క కొడుకులు. అంటే అంత సంపద ఉన్నా కూడా కుబేరుడికి ఎక్కడా అతిశయం కానీ అహంకారం కానీ ఏమీ లేవు. అంత వినయంగా పరమేశ్వరుడి దగ్గర ఉన్నాడు. కానీ కొడుకులకి కుబేరుడి యొక్క కొడుకులము అని చెప్పి అహంకారం వచ్చింది కాబట్టి శాపం పొందారు. ఆ శాపాన్ని శ్రీకృష్ణుని వల్ల, బాలకృష్ణుని వల్ల తీరింది.
సిరి సంపదలనిచ్చి ఆనందాన్ని పెంపొందించే దైవంగా భావించబడే లాఫింగ్ బుద్ధ మన కుబేరుడే అని చాలామంది నమ్ముతారు. కుబేరుణ్ణి పూజిస్తూ ఆర్థిక ఇబ్బందులు తొలగి వ్యాపారాభివృద్ధి జరుగుతుంది అని చెప్పి పెద్దలు చెప్తారు. అందుకే ధనత్రయోదశి రోజు కుబేరుణ్ణి పూజించేది. అంతేకాదు, మంత్రపుష్పంలో మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, రాజాది రాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమేకా మాంకా మకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః అని చెప్తాం. హిందువులతో పాటు జైన బౌద్ధ భక్తులు కూడా నమ్మి పూజించే దైవం కుబేరుడే. జైనులు ఇతనిని సర్వానుభూతి అని పిలుస్తారు. బౌద్ధులు ఇతనిని జంబాలుడు అంటారు. కుబేరుని చేతిలో ఎప్పుడు బంగారు నాణాలు కలిగినటువంటి ఒక సంచి కానీ, వజ్రాలు మణులు వెదజల్లే ముంగిస కానీ ఉంటాయి. మరొక చేతిలో జంభీరం ఉంటుంది. జంభీరం అంటే నిమ్మకాయ అన్నమాట. అందుకే ఈయనకి జంబాలుడు అనే పేరు కూడా వచ్చింది. అగ్నిపురాణం ప్రకారం కుబేరుని ఆయుధం గద, వాహనం నరుడు, నరవాహనం అన్నమాట. అంటే మనిషి వాహనం. ఓం యక్షరాజాయ విద్మహే అలకధీశాయ ధీమహి తన్నో కుబేరః ప్రచోదయాత్ అంటారు. కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ పద్మావతి అమ్మవారితో తన వివాహం కోసం కుబేరుని వద్ద 14 లక్షల రామముద్ర నాణేలు అప్పు తీసుకున్నాడు. రుణపత్రం కూడా రాసిచ్చారు స్వామివారు. బ్రహ్మ శివుడు సాక్షులుగా దానికి సంతకాలు పెట్టారు. రుణపత్రం ప్రకారం వివాహమైన 1000 సంవత్సరాలలో వడ్డీతో సహా రుణం మొత్తం చెల్లించబడుతుంది అని పేర్కొనబడింది. అందుకే శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు తమ శక్తి కొలది ధనాన్ని విరాళంగా అందించి స్వామి రుణాన్ని తిరిగి చెల్లించడంలో సహాయపడి పుణ్యాన్ని పొందుతూ ఉన్నారు. ఇది కుబేరుని యొక్క కథ. అంతేకాదు, ఇప్పుడు మనం లాఫింగ్ బుద్ధ అని చెప్పుకున్నాం కదా, దీన్నే బుధాయి అని కూడా అంటారు. ఇది ఒక చైనీస్ సన్యాసి అన్నమాట. అతను చైనీస్ బౌద్ధ మతంలో దేవతగా గౌరవించబడ్డాడు. 10వ శతాబ్దంలో ఉయు రాజ్యంలో నివసించాడని చరిత్ర చెప్తోంది. అతను ఎలాంటి లక్ష్యం లేకుండా ఒక పాత్ర లేదా సంచి పట్టుకుని తిరుగుతూ ఉంటాడు. అతని ఆహ్లాదకరమైన స్వభావం, హాస్యభరితమైనటువంటి వ్యక్తిత్వం, అసాధారణ జీవన శైలితో అందరినీ ఇట్టే ఆకట్టుకుంటాడు. అతను ఎప్పుడూ చక్కగా నవ్వుతూ ఉంటాడు, నవ్వుతూ కనిపిస్తాడు. అందుకే చైనీస్లో ఇతని ముద్దు పేరు లాఫింగ్ బుద్ధ. ఈ నవ్వుల బుద్ధుణ్ణి చూసే చాలు ఎంతటి కోపిష్టికైనా నవ్వు వస్తుంది. అందుకే చాలామంది తమ ఇళ్లలో లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని పెట్టుకుంటారు. జీవితంలో ఆనందంతో పాటు శాంతి, శ్రేయస్సు కలుగుతాయని నమ్ముతారు.
వాస్తుశాస్త్రం ఫెంగ్షూయి అంటే చైనా వాస్తు అనమాట. దాని ప్రకారం నవ్వుతున్న బుద్ధుడికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ విగ్రహాన్ని అదృష్టానికి చిహ్నంగా కూడా పరిగణిస్తారు. చెడు దృష్టిని పారద్రోలి ప్రశాంతతను చేకూరుస్తుంది. లాఫింగ్ బుద్ధ నవ్వులను పంచడమే కాకుండా ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. శ్రేయస్సుతో పాటు ఎంచుకున్న రంగంలో ఇది విజయాన్ని కలుగజేస్తుంది. అంతేకాకుండా ప్రతికూల శక్తిని సానుకూలంగా మారుస్తుంది. ఇది మనకి కుబేరుని యొక్క కథ. ఈ కుబేరుడు దిక్కులలో ఉత్తమ దిక్కు అయినటువంటి ఉత్తర దిక్కుకి అధిపతి. అంతేకాదు యక్షులను, కిన్నెరలను వీళ్ళందరినూ కూడా ఆ అందరు రాజులను పరిపాలించి రాజాదిరాజు అయ్యాడు. ఆ రాజాదిరాజు అమ్మను అర్చించాడు. అందుకే రాజరాజార్చిత అన్నది ఆ తల్లికి నామం. ఆ విధంగా వచ్చినటువంటి నామం. ఆ నామం వెనకాల ఉన్నటువంటి కథ ఇది. కనుక ఆ రాజార్చితని మనం కూడా అర్చించుకుని ఆ తల్లి యొక్క అనుగ్రహానికి పాత్రలవుదాం. కనుక ఆ లలిత పరాభట్టారిక అందరినీ అనుగ్రహించాలని కోరుకుంటూ స్వస్తి.